రిజల్ట్ వచ్చేదాకా మాకు ఆ స్ట్రెస్ ఉంటుంది, కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత కొంచెం ఇంకా రిలాక్స్ అయిపోతాం కదా. సో మీ అందరికీ ఇక్కడే తొడలు కొట్టాను కదా నేను, ఇష్టం వచ్చినట్టు. అవన్నీ కొంచెం మరి ఫోన్లో ఆ చెప్పిన అయినాయి అన్నంత హ్యాపీనెస్ ఉంటుంది కదా కొంచెం, అందుకని ఇంకా రిలాక్స్గా ఉన్నాను.
5 రూపాయలకి ఏమొస్తుందమ్మా?
5 రూపాయలకి ఏమొస్తుందా? 5 రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రి బామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
Thank you, thank you.
Numbers ఎందుకండి, ముందైతే ఎక్కడ ఒక నెగిటివ్ వర్డ్ లేకుండా అంత పాజిటివ్ ఉంది రిపోర్ట్. పండగ సినిమా రెవెన్యూ ఎంత చేస్తుంది అనేది ఇంకా స్లోగా టైమే చెప్తుంది.
అలాగే తమన్ గారు కూడా మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో మా కాంబినేషన్ అంటే ఇలాగే ఉంటుంది, కాలిపోతే రెడీగా ఉండండి అన్నట్టు కామెంట్ చేశారు. ఇంత కాన్ఫిడెన్స్ ఎలా అంటే అవుట్పుట్ చూసిన తర్వాత?
ఒకసారి ఫస్ట్ ఒక రఫ్ ఎడిట్ వేసిన తర్వాత తమన్కి స్కోర్కి సినిమా వెళ్ళిన తర్వాత రఫ్ స్కోర్ జరుగుతున్నప్పుడు రీల్ వైజ్ చెక్ చేసుకుంటూ ఉన్నాము. ఆ రీల్ వైజ్ చెక్ చేస్తున్నప్పుడే మాకు అర్థమైపోయింది, ఇప్పుడు ఏదైతే బ్లాగ్స్ గురించి ఆడియన్స్ మాట్లాడుతున్నారో ఆ బ్లాగ్స్ అన్ని 4 మంత్స్ బ్యాకే నాకు చూపించారు బాబీ. సో అప్పటి నుంచి నాకు తమన్కి ఆ గట్టి నమ్మకం వచ్చేసింది, ఇది తగులుతుంది గట్టిగా అని. సో కానీ ప్రాసెస్లో we made it even better.
Nandamuri fans అందరూ కాలర్ ఎగరేసుకునే సినిమా ఇచ్చారని అంటున్నారు. స్పేస్లో కూడా మీరు మాట్లాడారు, ఎలా అనిపించింది మీ ఇంటరాక్షన్?
ముందు I mean first ఎప్పుడైనా ఇట్లాంటి మాస్ హీరోస్తో చేసినప్పుడు ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయడమే కదా మెయిన్ టార్గెట్. వాళ్ళు హ్యాపీగా ఉన్న
గుడి కట్టేస్తాను అన్నట్టు అంత లవ్ చూపిస్తున్నారు.
మీకు కట్అవుట్ కూడా పెట్టారు.
నెల్లూరులో కటౌట్ పెట్టారు కదా,
Wow.
ఒక ఫ్యాన్ బాయ్కి I mean అంత మంచి అప్లాజ్ రావడం
అదే మనం మాస్ సినిమా తీసినప్పుడు ముందు అప్రిషియేషన్ రావాల్సిందే ఫ్యాన్స్ దగ్గర నుంచి.
అది.
సో ఫస్ట్ అది వచ్చేస్తే వెరీ హ్యాపీ, దాని తర్వాత జనరల్ పబ్లిక్ ఇంకా స్లోగా. తెలంగాణలో ఎర్లీ షో పడకపోవడం కూడా ఏం అడ్వాంటేజ్ అయింది. I mean talk ఇంకా బాగా స్ప్రెడ్ అయింది. ఓవర్సీస్లో ఒక రకంగా టాక్ వచ్చింది, దాని తర్వాత ఆంధ్రాలో ఫస్ట్ స్క్రీనింగ్ పడింది, ఆంధ్రాలో ఇంకో రకంగా టాక్ వచ్చింది. సో ఎమోషన్ బాగా వర్కౌట్ అయిందని ప్రజ్ఞాది కానీ శ్రద్ధది కానీ అన్ని ఎమోషన్స్ బాగా వర్కౌట్ అయినాయి అని ఒక టాక్ వచ్చింది. సో అవన్నీ హెల్ప్ అయినాయి నైజాం ఓపెన్ అయ్యేటప్పటికి. నైజాం అక్కడి నుంచి ఇంకో బ్యాంక్తో ఓపెన్ అయింది. సో I mean show మేమేం మిస్ అవ్వలేదు అలా. సో ఈసారి మేము అది కూడా జనరల్గా I mean ఇప్పుడు దాకా మేము డాకు అని యాక్షన్ ఫిల్మ్ అని ప్రమోట్ చేసాం, ఎందుకంటే శ్రద్ధ క్యారెక్టర్ని ప్రజ్ఞ క్యారెక్టర్ని ఎలా ఉంటుందని రివీల్ చేయలేక. సో ఇప్పుడు ఒకసారి రిలీజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆడియన్స్ మళ్ళీ చెప్తున్నా, ఒక మంచి ఫ్యామిలీ ఎమోషన్, ఒక బ్రదర్ సిస్టర్ ఎమోషన్, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎమోషన్, అన్ని ఎమోషన్స్ ఉన్నాయి ఫ్యామిలీకి. ఒక పాపతో I mean ఒక తండ్రిలాగా ఒక బాలకృష్ణ గారు ఎలా అన్ని ఒక ఫ్యామిలీ కావాల్సినవి అన్నీ ఉన్నాయి. సో తప్పకుండా పండక్కి ఫ్యామిలీస్ అందరికీ వెళ్ళి హ్యాపీగా చూడాల్సిన సినిమాని I mean I want tell it again, ఒక్క మాస్ బాలకృష్ణ గారి సినిమానే కాకుండా ఇప్పుడు బాబీ ఇందాక చెప్పినట్టు ఫ్యాన్స్కి ఏమేమి చేసి ఏ ఎలిమెంట్స్ పెడితే ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేది అన్ని బాక్సెస్ స్టిక్ చేసి మరీ తీసాం ప్లాన్ చేసి. అవన్నీ వాళ్ళకి తగిలి వాళ్ళు అంత హ్యాపీ ఫీల్ అయ్యారు. So we're also very happy that we could satisfy them.
అంటే ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఒక నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తున్నాయి. అంటే శాండ్ సీక్వెన్స్ హాలీవుడ్ సినిమాలు చూస్తున్న ఫీల్ కలిగింది థియేటర్లో చూస్తుంటే. అంటే టెక్నికాలిటీస్ గురించి చాలా ప్రతి రివ్యూస్లోనూ పాయింట్అవుట్ చేస్తున్నారు, అంటే ఎవ్రీ డిపార్ట్మెంట్ గురించి. దాని గురించి ఏమంటారు?
అదే ఒక ఇలా బాలకృష్ణ గారు దాని ఒక larger than life mass cinema తీస్తున్నప్పుడు అలాంటి మాస్ సినిమాలో కూడా ఒక డిఓపి వర్క్ గురించి, తమన్ గారు స్కోర్ అంటే ఓకే, ఒక డిఓపి వర్క్ గురించి ఇట్లా శాండ్ స్టామ్లో ఇప్పుడు యుగంధర్ క్రియేట్ చేశారు. ఇప్పుడు అసలు విఎఫ్ఎక్స్లో ఇట్లా వాటి గురించి మాట్లాడుతున్నారంటేనే మేము దాని మీద ఎంత ఎఫర్ట్ పెట్టాము చూడ. ఒక మా సినిమాకి కొత్త పర్సెప్షన్ లేకపోతే ఒక కొత్త ఈ థాట్ ప్రాసెస్ ఇద్దామన్న ఉద్దేశంలో ట్రై చేసాం గట్టిగా, అది వర్కౌట్ అయింది
గట్టిగా.
వంశీ గారు,
బాగా.
నాగవంశీ గారు,
బాలకృష్ణ గారి సినిమాలు అంటే చాలా సెంటర్స్లో ఫ్యాన్స్ 100 రోజులు ఆడించాలని ట్రై చేస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఓటీటీలోకి ఏమైనా లేట్గా తీసుకొచ్చారు ప్లాన్ ఏమైనా చేస్తారు?
దానికి దీనికి సంబంధం లేదండి. ఓటీటీలో వచ్చినా ఆడే చోట ఆడుతున్నాయి అవి.
అలాగే
నెట్ఫ్లిక్స్ అండి.
నెట్ఫ్లిక్స్
కంటెంట్ చూస్తే నార్త్ ఆడియన్స్ కూడా బాగా అట్రాక్ట్ అయ్యేలా కనిపిస్తుంది. అది ఓన్లీ ఓటీటీ రిలీజ్ చేస్తారా హిందీ, లేకపోతే థియేటర్ ఆలోచన ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు రిజల్ట్ వచ్చిందో లాస్ట్ 2 డేస్ నుంచి బస్కి డిస్ట్రిబ్యూటర్స్ అడిగారు 17th చేద్దామని, అదే ప్లాన్ చేస్తున్నాం. సెన్సార్ ఫార్మాలిటీస్ అన్ని టైంకి అవ్వకూడదు, 17th ఇచ్చేద్దామని తమిళ హిందీ.
మీరు హిట్ అయితే పార్ట్ 2 లాగా చేసేస్తుంటారు. మరి దీని నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
దీనికి యాక్చువల్లీ సీక్వెల్ కాదు, ప్రీక్వెల్ ప్లాన్ చేస్తున్నాము. ఆ హార్స్ మీద హెడ్లెస్ ఉంది కదా, అదొక హీరోని చేసి దాన్ని ప్రీక్వెల్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం.
బాబీ గారు
నేను చెప్తేనే ఆయన హై ఫీల్ అయ్యారు, ఆయన రెడీ అయిపోయారు.